హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మా మమ్మీ అయితే మునక్కాడ కర్రీ చేస్తుంది. మునక్కాడలేనా? మా పాప అయితే నేర్చుకుంటుంది చూసి కదా మమ్మీ? ఆ? చేస్తున్నావా? అగో హెల్ప్ చేస్తుంది మా అమ్మకు కడగడంలో. చాలులే ఇక, పా పా. అట్లా సైగలు చేస్తుంది దొబ్బే అని మమ్మల్ని. పా, మనం పోయిద్దాం. ఇక్కడైతే ఇదొక కర్రీ. ఇదేం కర్రీ?
అలచింతకాయ.
అలచింత. దా పోయిదాం, దా పోయిదాం. అగో మమ్మీ ఏమో చేస్తుంది, దా. నా ఎంబడ పడ్డాయింది తల్లి. అగో మమ్మీ చూడు, అక్కడ ఇరుక్కున్నది.
ఏం కాలే లాలా?
లేదు, కుక్కు ఆట, కుర్కురి.
కుర్కురు లేదు ఇప్పుడు.
కుర్కురి లేదు, తర్వాత. దుకాణంలు బంద్ అయినాయి ఇప్పుడు, నైట్ అవుతుంది కదా. మరి చూడు, చీకటి కాలేదా?
చెప్పులు వేసుకో, అగో.
ఏం చెప్పులు వేసుకోవాలి? అద్దు. ఇంకో చెప్పు తేపో, ఇంకొకటి తేపో, ఇంకొకటి తేపో బా. తే, పెట్టు, పెట్టు. రైట్, పాయిగా నడు, నడవు, నడు. ఆ, పెట్టు. బాయ్ చెప్పు మమ్మీకి.
బాయ్.
పా. మమ్మీ అద్దట. ఇగో నాన్న.
ఇగో ఇక్కడ చెంచా అన్నం.
అగో చూడు. సరిపోతుందా ఇక అన్నం? అన్నంతోనే సరిపెట్టుకుంటున్నావు. కుక్కు అని అడిగినావుగా, మళ్ళా గుర్తు చేసినా అనుకోండి, మళ్ళా అదే గోలా తీస్తుంది. మేము పోంగా దుకాణంకి వాళ్ళ అమ్మ కృష్ణవేణి రమ్మని అన్నం ఇచ్చింది. మళ్ళా దుకాణం తింటే హెల్త్ పాడవుతుంది అని చెప్పేసి.
ఊదుకొని తింటున్నావు?
వేడి ఉన్నది.
వేడి ఉందా? ఏం బాబా?
చేయితో తిను నువ్వు, ఇది పోగొడతావు.
స్పూన్ అద్దు బా, చేతితో తిను.
వేడి ఉన్నది బాగా, కాలుతాను. పక్కకు.
ఆ? ఫుల్ వేడి ఉన్నది. అబ్బే, మా మమ్మీకి కొత్తగా స్పూన్తో తినస్తలేదు. ఎప్పుడు చేతితోనే తినేది, ఇప్పుడు స్పూన్తోని ఎట్లా తింటుంది చూడండి. బాబు అయితే పడుకొని ఉన్నాడు. ఇదిగోండి, ఈగలు రాకుండా జాలి కప్పేసినాం. మా అమ్మ వంటలే కాలేదు ఇంకా. ఇదైతే కొత్త గిన్నె అవును, ఎంటికలకు కొన్నదవును. ఇది గంజేనా అమ్మ?
గంజే గంజే.
ఆ? ఇది గంజావును, ఎంటికలకు కొన్నది. ఇలా ఎంటికలు రాలి రాలి ఈ గంజైనా వచ్చింది. గంజే.
తింటాం కారం కూర ఎందుకు చేస్తాను అనుకుంటానులేమో వాళ్ళు చూసేటోళ్ళు. మనం 10 మంది ఉన్నాం. 10 మంది ఇప్పుడు తిని మళ్ళా సర్ది పట్టుకొని పోయే వరకు.
అంటే చేనికి వెళ్తాం మేము. ఇది తిని మళ్ళా చేనికి టిఫిన్లు పట్టుకొని పోవాలి. అందు గురించే ఈ రెండు కూరలు అన్నమాట. నీళ్ళ కోసం వచ్చినావా అక్కడి నుండి ఇక్కడికి? ఓ, నీళ్ళు కావాలట. ఇగో పట్టు, మెల్లగా తాగి ఉంచు.
అగో ఉంచుతాంది. ఎందుకు తీసుకున్నా మరి?
పడతావు, పడతావు. ఆ నీళ్ళు మొత్తం పోగొడతాను.
చూడండి, మా ఇంట్లో మొత్తం హడావిడి ఉన్నది పొద్దున్నే. ఇప్పుడు పనులన్నీ చేసి హడావిడిగా చేనికెళ్ళుడు అన్నమాట ఇప్పుడు. ఇక అందు గురించే ఇంత హడావిడి ఉన్నది. అగో, నానమ్మ ఏమో ఇత్తాంది.
ఒక్కొక్కటి బాదం, ఒక్కొక్కటి ముంగ.
ఇది బాదం కాదు, జీడిపప్పు.
జీడిపప్పు.
ఇది చీమలు పట్టినాయి.
ఏమవుతుంది ఇక?
అగో, తిను నువ్వే.
అయ్యో దేవుడా. ఎక్కువసారి ముంగ్యా బర్లము. జీవులాయి కానీ ముంగ్యా. మారుతాకు ముంగ్యా సార్.
అగో, చీమలను చంపేయి మమ్మీ.
ఎత్తి కదా ధరలే, కైస్ నాయి ధరలే.
ఇదిగోండి, <laughs> ఇది చీమలు పట్టింది, మమ్మీకి ఇత్తాంది.
నేను చూసినాను మరి.
కొరుకుతుంది. ఊదితే పోతాయి వాడ. పౌడర్ పూస్తావు. ఇగోండి, వీళ్ళు ఏమో తింటాన్లు. ఖర్జూరం పండ్లట. మమ్మీ వెయిటింగ్ పండ్ల కోసం. ఓ, దీందట, నాది అంటాను. కూర అయితే ఉడుకుతుంది. ఇక్కడిది కూర అయిపోయింది ఇక, అలచింతకాయలది. ఇది ఆల్మోస్ట్ 50% అయిపోయింది. కొంచెం సేపు అయితే ఖతం. వీళ్ళైతే ఒక్కొక్కరు రెడీ అవుతాన్లు అన్నం తిని చేనికి పోవడానికి.
మమ్మీ, నువ్వు కూడా రెడీ అవుతున్నావా? ఏయ్, అట్లా ఉంచవద్దు. మా పాపకు వాళ్ళ పిన్నికి అస్సలు పడది ఫ్రెండ్స్, అందు గురించే అట్లా చేస్తుంది. చూడండి, అలా బాబాయ్ పెడితే తింటుంది, పిన్ని పెడితే తింటలేదు. ఇక తిన్నాక అయితే మేము ఇక చేనికి వెళ్తాం ఫ్రెండ్స్. ఇటు మా అమ్మ కూడా తింటుంది. కృష్ణవేణి ఇక తర్వాత తింటుంది. ఇక కృష్ణవేణి ఇంట్లోనే ఉంటుంది కాబట్టి ఇక మెల్లగా తింటుంది. ఇక మేమైతే చేనికి వెళ్తాం ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇంకా మంచి వీడియోతో మీ ముందుకుంటాం.
మంచి వీడియోతో మీ ముందుకు వస్తాము. Bye friends.